ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. చేరి మీ అందరికీ కూడా ప్రభు నూతన క్రిస్మస్ శుభాకాంక్షలతో నింపి దీవించి బలపరచాలని కోరుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో చివరి భాగం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఈ రీతిగా వాక్యం మనకు సెలవిస్తే ఆయన సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడ్డది. సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక యేసు క్రీస్తు వారి జననాన్ని గురించి భక్తుడైన యెషయా ద్వారా దేవుడు పలికించిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నా. మొట్టమొదటి మాట ఆయన ఆశ్చర్యకరుడు, రెండవది ఆయన ఆలోచనకర్త, మూడవది ఆయన నిజముగా గమనిస్తే ఆయన తన శ్రేష్టమైన కృపలతో బలవంతుడైన దేవుడని చూస్తున్నాం. నాలుగో విషయము నిత్యుడగు తండ్రిని చూస్తున్నాం. ఐదవ ప్రాముఖ్యమైన బిరుదు ఏంటంటే సమాధానకర్తయగు అధిపతి. ఆయన సమాధానమునకు అధిపతి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం, ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ క్రిస్మస్ దినాలలో మనమందరం కూడా క్రీస్తును శ్రేష్టమైన మరియు కృపావరాలు పొందుటకు అంగీకరించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరుంది. కనుక యేసు క్రీస్తు వారు సమాధానకర్త అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అధిపతి, సమాధానమునకైనా అధిపతి అని కూడా పిలువబడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేడు ప్రపంచంలో మనం ఎటు చూసినా ఎక్కడా సమాధానం కనపడటం లేదు. యుద్ధములు, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, రకరకాల వ్యాధులు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నీ మనిషిని ఎంతో భయపెడుతున్నట్టుగా, ఇబ్బంది పెడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే మనోవాంఛలో ఏమాత్రం కూడా సమాధానం లేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అయితే మానవ ప్రయత్నాల ద్వారా సమాధానం రాదు. మరి ఎలాగొస్తుంది? గమనించండి, దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచితే మనకు సమాధానం వస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తు వారి యొక్క జనన సందర్భంలో దూతలు పాడిన గీతాలు మనం గమనిస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 15 వచనం, 14, 15, 14 వచనం మనం గమనిస్తే సర్వోన్నతమైన స్థలము దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దూతలు గీతాలు పాడారు. నిజమే, ఆయనకి ఇష్టలైన వారికి సమాధానం. ఈరోజు నీవు నేను ఆయనకు ఇష్టలుగా ఉంటే సమాధానము ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఇష్టలుగా లేకపోతే మనం పొందలేమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సమాధాన అధిపతి.
సమాధానమునకు ఆయన కర్తని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనము సమాధానం పొందాలని, సమాధానముతో దేవుని స్తుతించాలని, సమాధానంతో దేవుని కొనియాడాలని, సమాధానముతో దేవుని సన్నిధిలో ఆయన కృపావరాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారి మరణంతో భూలోకానికి సమాధానం వచ్చింది. ప్రభు అన్నాడు తన శిష్యులతో, మీకు సమాధానము గాక అన్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సమాధానకర్త. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవునికి మానవునికి మధ్య మరి విరోధం కలిగింది. ఏంటి ఆ విరోధం అంటే, సాతానుడు మధ్యలో ప్రవేశించి దేవునికి మానవునికి మధ్య ఆయన విభేదం కలిగించాడు. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మధ్యవర్తిగా వచ్చి ఆయన దేవునికి మానవునికి మధ్య ఉన్నటువంటి విభేదాన్ని తొలగించి ఆయన తన శిలువ రక్తం ద్వారా మనల్ని పవిత్రులుగా చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు క్రీస్తు వారు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు, సమాధానకర్తగా ఉన్నాడు. నీకు నాకు సమాధానకర్త ఆయనే. అందుకనే దేవునికి మానవునికి మధ్య సమాధానం లేనప్పుడు ఆయన సమాధానకర్తగా వచ్చి సమాధానము కలిగించుటకే భూలోకములో నరావతారునిగా ఆయన జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అలాంటి సమాధానకర్త మనకు దేవుడిగా ఉండుట ఆశీర్వాదకరం, దీవెనకరం, మేలుకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువే సమాధానకర్త, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయనే సమాధానకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమాధానకర్తకు మనము సంపూర్ణంగా సమర్పణ జీవితం కలిగి జీవిస్తే నిజముగా దేవుడు కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాలలో మనము సమాధాన పడాలి. క్రిస్మస్ అనగా సమాధానం, దేవునితో మనం సమాధాన పడుట క్రిస్మస్ యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సమాధానకర్త ఆయనే. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, మనం సమాధానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన విలువైన పవిత్రమైన పరిశుద్ధమైన నామపేట ఆయన్ని స్తుతించి కీర్తించి ఆరాధించి సమాధానం పొందుటకు మనము ఈ క్రిస్మస్ దినాలలో మనము ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. నీకు సమాధానం ఉందా? నీ కుటుంబంలో సమాధానం ఉందా? నీ మనసులో సమాధానం ఉందా? ఒకసారి ఆలోచించు. ఆలోచించి దేవుని దగ్గరికి వస్తే నీకు నాకు మనందరికీ సమాధానం అనుగ్రహించు వాడు ఆయనే. దేవునికి మానవునికి మధ్య సంబంధం ఏర్పాటు చేసి సమాధానం కలిగించిన దేవుడు మన మధ్య సమాధానం ఇస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన ఘనమైన నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి బలపరిచి బలమైన సాధనలుగా వాడుకొని క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ సమాధానం, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ మహాదానందాన్ని మనం పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.